చంద్రబాబు నాయుడు గారు తన కేసుల్లో తనకు అనుకూలమైన న్యాయమూర్తులు, తనకు అనుకూలంగా తీర్పు ఇస్తారని ఆయన భావించే న్యాయమూర్తులు వచ్చే వరకు బెంచ్ హంటింగ్ లేకపోతే బెంచ్ హంటింగ్ చేసేవాడు కదా, మనకు తెలుసు. Not before me, not before me అని కొందరు జడ్జిలు తప్పుకునేవాడు. అంటే గతంలో చంద్రబాబు నాయుడుతో రకరకాల లావాదేవీలు నిర్వహించిన వాళ్ళు ఇది ఎక్కడ వివాదాస్పదం అవుతుందో, ఎక్కడ చర్చనీయాంశం అవుతుందో, పబ్లిక్ పర్సెప్షన్ లో తమ ఇమేజ్ ఎక్కడ తగ్గిపోతుందో అని వాళ్ళు బెంచ్ హంటింగ్ ఆయన చేసేవాడు, వీళ్ళేమో not before me, not before me అని తప్పించుకునేవాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లార్జ్ స్కేల్లో పాతాళ హోమం మొదలుపెట్టాడు. అధికార యంత్రాంగంలో తనకు అనుకూలం కాని వారని భావించే వారందరి మీద ఫిర్యాదులు వేస్తున్నాడు. ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల మీద ఫిర్యాదులు వేశాడు. రకరకాల తాను కొనేస్తాడు, తన అంతేవాసులతో కొనేయిస్తాడు, లేకపోతే సిఎఫ్డితో కొనివేయిస్తాడు, తన మరదలు పురంధేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలతో కొనివేస్తాడు. ఈ విధంగా ఆయన పాతాళ హోమం ప్రారంభించారు. పాతాళ హోమం ప్రారంభించి ఎన్నికల సంఘం ముందు ఫిర్యాదులు చేస్తే ఎన్నికల సంఘం ఈ ఫిర్యాదులు ఉన్న వారిని అందరినీ తప్పించండి, కొత్త వారిని నియమించండి, కొత్త జాబితా పంపించండి అని ప్రధాన న్యాయమూర్తికి కోరితే ప్రధాన న్యాయమూర్తి కొత్త జాబితా పంపిస్తే వారి మీద కూడా రకరకాల రకరకాల బురద జల్లటం ప్రారంభించాడు. చంద్రబాబు దృష్టిలో ఆయన తప్ప, ఆయన పార్టీకి కొమ్ము కాసే అధికారులు తప్ప ఎవరూ రాగద్వేషాల అతీతంగా ఎన్నికలు నిర్వహించలేరని భావన. ఆయన నెగ్గినప్పుడు ఎన్నికలు సక్రమంగా సజావుగా జరిగినట్లు ఈవీఎం మంచిది. ఆయన ఓడిపోతే ఈవీఎం ట్యాంపరింగ్ చేశాడు, అధికారులు ఇది చేశారు, గోల్మాల్ చేశారు, తన పార్టీ, తనకు పోటీ ఉన్న పార్టీ ఎన్నికల్లో రిగ్గింగ్ చేసింది. ఈ రకమైన ఆరోపణలు అంటే 40-50 ఏళ్ల క్రితం ఈ రిగ్గింగ్లు, ఈ కథలు అన్నీ ఉండేవి కదా. ఇప్పుడు ఈవీఎంలు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ పోయినాయి. కానీ చంద్రబాబు నాయుడు మాత్రము పట్టుమొదలు విక్రమార్కుల్లాగా ఈ అధికారుల మీద ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాడు, అధికారుల మీద బురద చల్లుతూనే ఉన్నాడు. అంటే ఆయనతో వ్యవహరించడానికి అధికారులు భయపడే స్థాయికి వచ్చేసింది పరిస్థితి. అసలు జడ్జీలు, న్యాయమూర్తులు కూడా పచ్చ మీడియా, మీడియా టెర్రరిజం అంటాం కదా, పచ్చ మీడియాకి బెదిరిపోయారా, లేకపోతే ప్రభావితులు అయ్యారా, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ లోనయ్యారా తెలియదు. కానీ అనేక మార్లు పచ్చ మీడియా ఎలా ఆలోచిస్తే జడ్జీలు కూడా అలా ఆలోచించి తీర్పులు చెప్పారు. దానివల్ల అనేక విమర్శలు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పులు అనేక విమర్శలకు గురైన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు వాటిని తిరగదోడి అటువంటి జడ్జిమెంట్లు ఇచ్చిన న్యాయమూర్తులను చివాట్లు పెట్టిన సందర్భాలు కూడా మనకు తెలుసు. అవన్నీ ఇప్పుడు చర్విత చరణం మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు తనకు అనుకూలులైన అధికారుల కోసం చంద్రబాబు నాయుడు అన్వేషిస్తున్నాడు, పచ్చ మీడియా అన్వేషిస్తున్నది. కొంత అధికారుల మీద బీజేపీ కూడా అభ్యంతరం తెలిపింది. ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని వీరికి ఎన్నికల మీద ఇవ్వద్దు అంది. సిఎస్ ను కొత్త జాబితా పంపించమంది. సిఎస్ కొత్త జాబితా పంపిస్తే వారిలో చాలా మందిని రీఅపాయింట్ చేస్తారు. అంటే సిఎస్ మీదే కత్తి వేలాడుతున్నది, లేకపోతే డీజీపీ మీద కత్తి వేలాడుతున్నది, ముఖ్యమంత్రి మీదే కత్తి వేలాడుతున్నది అంటూ, అంటే వాళ్ళకు ఉండే క్రెడిబిలిటీని, అంటే వాళ్ళు దీర్ఘకాలం సర్వీసులో ఉండి ఒక క్రెడిబిలిటీ బిల్డప్ చేసుకుంటారు. అటువంటి క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా రకరకాల వార్తలు పచ్చ మీడియా ద్వారా లీక్ చేస్తుంటాడు. చంద్రబాబు ఈ విధంగా న్యాయ వ్యవస్థను బ్లాక్మెయిల్ చేశాడు, అధికార యంత్రాంగాన్ని బ్లాక్మెయిల్ చేశాడు. ఈ విషయాన్ని కొత్తగా వచ్చిన అధికారులు గుర్తిస్తారా గుర్తించరు. కానీ నేనేంటంటే ముఖ్యంగా 50 సంవత్సరాల జర్నలిజంలో ఉండటం వల్ల నేను ప్రత్యక్ష సాక్షిని. చంద్రబాబు మోడస్ ఆపరండి, ఆయన ఏం చేస్తున్నాడు, ఎలాగ పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడు, ప్రత్యర్థుల మీద ఏ విధంగా బురద జల్లుతున్నాడు. ఆయన మామగారి మీద బురద జల్లాడు మనకు తెలుసు కదా. అలాగే తనకు వ్యతిరేకించే వారందరి మీద బురద జల్లటం ఆయన అలవాటు. ఆ బురదను తుడుచుకునే పనిలో వాళ్ళు ఉండగానే ఈయన చంద్రబాబు నాయుడు తన కార్యక్రమాన్ని కాని చేస్తాడు. ఈ జాబితా అంటే అధికారులు, ఎన్నికల సంఘం నియమించే అధికారుల జాబితా పచ్చ మీడియాకి ఆమోదయోగ్యంగా ఉండాలా, చంద్రబాబుకు ఆమోదయోగ్యంగా ఉండాలా, లేకపోతే రాగద్వేషాలకు అతీతంగా వారు తమ బాధ్యతలు నిర్వహిస్తారన్న నమ్మకం ఎన్నికల సంఘానికి ఉండాలి. ఎన్నికల సంఘానికి స్వతంత్రంగా ఈ అధికారుల యొక్క విశిష్టత, విశ్వసనీయత మీద మదింపు చేసే యంత్రాంగం ఏదన్నా ఉండాలి. డీజీపీలకు సిఎస్లు కూడా వేటు వేయాలనుకోవడం అనేది పెద్ద ప్రణాళిక ఇప్పుడు. అంటే ఎన్నికల సంఘం దృష్టి పడినప్పటికీ వీరిద్దరూ తమ వైఖరిని మార్చుకోవడం లేదు. వైసీపీకి అనుకూలంగా ఉండే అధికారులనే మళ్లీ మళ్లీ పంపిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా పంపించిన జాబితాలో కూడా వారే ఎక్కువగా ఉన్నారు అన్నట్టుగా పచ్చ మీడియా ప్రచారం చేసింది. ఈనాడు పత్రికలో వీళ్ళ కొత్త ఎస్పీలు అంటూ, అంటే తమకు అనుకూలమైన అధికారులనే ఎస్పీలు. ఇంతకుముందు ఏవి వెంకటేశ్వరరావు మీద విజిలెన్స్ ఇంటెలిజెన్స్ చీఫ్ మీద ఎటువంటి వార్తలు, నెగిటివ్ వార్తలు దీంట్లో రాలేదు, పచ్చ మీడియాలో రాలేదు. ఇప్పుడు ఎస్పీలని కొత్త, అంటే అనేక పరీక్షలు కష్టపడి పరీక్షలు రాసి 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 ప్రభుత్వానికి విధేయత ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎస్పీలు పార్టీకి విధేయంగా ఉన్నారా? ప్రతిపక్ష నాయకులు అతిగా వ్యవహరించినప్పుడు వారిని అదుపు చేయటము, అధికారంలో ఉన్న పార్టీకి కొమ్ము కాయటమా? అధికారులు తమ బాధ్యత నిర్వహించాలి కదా. వాళ్ళ బాధ్యత నిర్వహించకుండా ఈ యువగళం పాదయాత్రలో లోకేష్ ఎర్ర పుస్తకం ఎర్ర పుస్తకం అందరి పేర్లు రాసుకుంటున్నాం మేము, అధికారంలోకి రాగానే వీరందరూ అంతు చూస్తాం అన్నట్టుగా బెదిరించాడు. అంటే ఇది ఇంటర్ఫీరెన్స్ ఆఫ్ పబ్లిక్ డ్యూటీ చేసుకునే అధికారుల మీద ఇంటర్ఫీరెన్స్ అనే విషయం కనీస పరిజ్ఞానం లేకుండా ఆయన చేశాడు. అది దాని మీద కేసు నడుస్తుంది.
ఇప్పుడు ఏపీలో నూతనంగా బదిలీ అయిన వారిలో సగం మంది, అంటే ఎన్నికల సంఘం ఏం చేసిందంటే 5 జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమించింది. గుంటూరు రేంజ్ ఐజీగా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని నియమించింది. ఏపీలో అధికార వైకాపాతో అంటకాగుతూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్న అభియోగంపై బదిలీ వేటుకు గురైన కలెక్టర్లు, ఎస్పీలు గుంటూరు రేంజ్ ఐజీ స్థానాల్లో ఎన్నికల సంఘం వేరే అధికారులను నియమించింది. గురువారం రాత్రి 8 గంటల్లోగా వీరు బాధ్యతలు చేపట్టాలని ఆదేశించింది. సంతోషం. ఆ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డికి లేఖ రాసింది. అధికారుల వివరాలు ఇలాగ ఉన్నాయి. ఐఏఎస్ అధికారులు డికే బాలాజీ ఆరోగ్యశ్రీ నుంచి కృష్ణా జిల్లా కలెక్టర్గా వెళ్ళాడు. వినోద్ కుమార్ నైపుణ్యాభివృద్ధి శాఖ నుంచి అనంతపురం కలెక్టర్గా వెళ్ళాడు. Praveen Kumar BC and MD APIIC collector Tirupati. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థానాల్లో ప్రభుత్వానికి చాలా విధేయులుగా ఉంటే తప్ప అటువంటి కీలక పదవులు రావు కదా. ఖచ్చితంగా వారికి ప్రభుత్వానికి అనుకూలం. వీరు కలెక్టర్లు అయినంత మాత్రాన చంద్రబాబు మాట వింటారు అని అనుకోవటానికి వీల్లేదు. వాళ్ళకి కొన్ని సర్వీస్ రూల్స్ ఉంటాయి, సర్వీస్ రూల్స్ ప్రకారం వ్యవహరిస్తారు. ఇక ఐపీఎస్ అధికారులు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐజీ గుంటూరుగా వచ్చారు. గరుడ్ సుమిత్ సునీల్ ఎస్పీ ప్రకాశం వచ్చారు. బిందు మాధవ్ గరికపాటి ఎస్పీ పల్నాడుగా వచ్చారు. బిఎస్ మణికంఠ చందోలు ఎస్పీ చిత్తూరుగా వచ్చారు. అమిత్ బర్దర్ ఎస్పీ అనంతపురం వచ్చారు. కె అరీఫ్ హఫీజ్ ఎస్పీ నెల్లూరుగా వచ్చారు. గతంలో ఉండేవారు ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు, కొత్త వారిని నియమించారు. వారి మీద కూడా ఈనాడు ధ్వజం ఎత్తి ఎలా రాసిందో చూడండి. వీళ్ళ కొత్త ఎస్పీలోని పతాశక శీర్షికలో పెట్టింది. వీళ్ళు ఎప్పుడో గతంలో పవన్ కళ్యాణ్ మీద లేకపోతే ఇంకెవరి మీద, లోకేష్ బాబు మీద, చంద్రబాబు మీద వాళ్ళు విధి నిర్వహణలో భాగంగా వాళ్ళు చేశారు. అలాగే మనకి నంద్యాలలో చంద్రబాబును అరెస్ట్ చేసిన అధికారి మీద కూడా ఫిర్యాదు చేసిన, అంటే అధికారి ప్రభుత్వ ఆదేశాల మేరకు అరెస్ట్ ఆయన బాధ్యతలు చేస్తే ఆయన ప్రభుత్వానికి కొమ్ము కాయటం ఎట్లా అవుతుంది? ఆ విషయాన్ని ఎక్కడ ప్రస్తావించకుండా వారు వార్త ఎలా రాశారో చూడండి. ఇక అమిత్ బర్దర్ అనే ఆయనకి అనంతపురం ఎస్పీగా నియమితులైన అమిత్ బర్దర్ కు వైకాపా అనుకూలంగా పనిచేస్తారన్న ముద్ర ఉంది. అంటే ఈనాడు పత్రిక చంద్రబాబుకి కొమ్ము కాస్తుంది, తైనాతీగా వ్యవహరిస్తుందన్న ముద్ర కూడా ఉంటుంది, ఉన్నది కదా. అంటే ఏ అధికారికి ముద్ర లేకుండా ఉంటారు, అటువంటిది అసాధ్యము. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి విధేయతగా ఉండటం అనేది అధికారుల బాధ్యత. రాజకీయ పార్టీ చెప్పిన ప్రతి పని లేకపోతే చట్టవిరుద్ధమైన పనులు చేస్తే అప్పుడు అలాంటిది ఏం లేకుండా ఊరికే ఒక డౌట్ క్రియేట్ చేస్తాం అనమాట. జనంలో ఒక డౌట్ నెట్టడం, అది రామోజీ ముద్ర. అంటే విషాన్ని ఒక కుండెడు పాలలో ఒక ఉప్పు కళ్ళు వేసినట్టుగా విషాన్ని పంపిస్తూ ఉంటాడు. అది చంద్రబాబు ఈనాడు పత్రిక రెండు కలిసి, రామోజీరావు కలిసి ఇంతకుముందు ఎన్టీ రామారావు వ్యక్తిత్వాన్ని మీద అలాగే బురద జల్లేవాళ్ళు, తన రాజకీయ శత్రువులందరి మీద బురద జల్లేవారు, రాజశేఖర రెడ్డి మీద బురద జల్లేవారు, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న పొటెన్షియల్ గుర్తించి ఆయన మీద బురద జల్లేవారు. ఇది ఒక వ్యూహం అనమాట. అదే వ్యూహాన్ని అధికారుల మీద కూడా చల్లటం అనేది చాలా దురదృష్టకరం. అధికారులు వారు విధి నిర్వహణలో భాగంగా చేస్తారు, వాళ్ళకి కూడా వ్యక్తిగత నైతికత ఉంటుంది, ప్రొఫెషనల్ రూల్స్ ఉంటాయి, వాటిని ఉల్లంఘించి పనిచేస్తున్నారా? ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలకు లేకపోతే అప్పట్లో అమలులో ఉన్న నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా ఎవరి మీదైనా చర్య తీసుకుంటారు. ప్రకాశం ఎస్పీగా ప్రస్తుత నియమితమైన గరుడ్ సుమిత్ సునీల్ విశాఖపట్నం కమిషనరేట్ లో శాంతి భద్రతల విభాగం డీసీపీగా పనిచేశారంట. వైకాపా నాయకులు చెప్పారని అడ్డగోలుగా వ్యవహరించారని ఆరోపిస్తున్నారు. 2022 అక్టోబర్లో విశాఖలో పర్యటించిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పై గరుడ్ సుమిత్ సునీల్ జులియం ప్రదర్శించారు. జులుం ప్రదర్శించారని పవన్ కళ్యాణ్ అన్నాడు. అంటే ఏకపక్షంగా ఆయన జులుం ప్రదర్శించినట్లేనా? దీన్ని వార్తను ఎట్లా ప్రజెంట్ చేశాడో చూడండి ఈనాడు పత్రికలు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక కూడా ఆంధ్రప్రదేశ్ అధికార వైకాపా పదే పదే స్వామి భక్తిని ప్రదర్శించేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఎక్కడ మొహమాట పడటం లేదు. అంటే ఏం చేయాలి ఆయన? చంద్రబాబుకు స్వామి భక్తి ప్రదర్శించాలా? ఎన్నికల సమయంలోనే నిష్పాక్షికంగా వ్యవహరిస్తారేమో అనుకుంటే లేదు లేదు, నన్ను సందేహించాల్సిందే అని ప్రతి సందర్భంలోనూ చాటి చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇంతకుముందు అజయ్ కల్లాం గారి గురించి కూడా ఎలాగ రాశారు కదా, ఆయన నిష్పక్షపాతంగా చంద్రబాబు దగ్గర కూడా పనిచేశారు కదా. జవహర్ రెడ్డి గారు కూడా చంద్రబాబు దగ్గర చాలా కీలకమైన పదవుల్లో పనిచేశారు. అప్పుడు పదవుల్లో పనిచేసినప్పుడు మంచి ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర పని చేయగానే చెడ్డాడైపోతాడా? ఇది చాలా విచిత్రమైన చెత్త ఆర్గ్యుమెంట్ అంటాం. ఈ ఆర్గ్యుమెంట్లు ఏంటంటే ఇక ఎక్కువ పదాలను ఉపయోగించడం కూడా బాగుండదు. ఇక ఎన్నికల్లో ఏపీలో ప్రమోటీలకు నో ఛాన్స్. ఎన్నికల వేళ ఈసీ సంచలన నిర్ణయం. ఆ జిల్లాలకు కొత్త కలెక్టర్లు ఎస్పీలుగా డైరెక్ట్ రిక్రూట్, ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్లను పెట్టుకోండి, అందులో ఎవ్వరికీ అభ్యంతరం లేదు. ఆ డైరెక్ట్ రిక్రూట్ల మీద కూడా బురద చల్లటాన్ని మనం వ్యతిరేకిస్తున్నాము. అసలు పాలనా యంత్రాంగము, ఎన్నికల నిర్వహణ, వీటన్నిటి మీద డౌట్స్ క్రియేట్ చేయటం ఏమిటంటే ఎన్నికల్లో చంద్రబాబు పార్టీ కూటమి ఓడిపోతున్నది, దానికోసం ఒక ఎలిబీని సృష్టించుకోవడానికి ఇప్పటి నుంచి ప్రయత్నాలు ప్రారంభించాడు అని చెప్పక తప్పదు.